Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారండి?
అమ్మవారి దయ అంతా మంచిదమ్మా.
రైట్ అండి. దశమహావిద్యలు అందరికీ తెలుసుకుంటూ ఉన్నారు, అమ్మవారి గురించి, శక్తి స్వరూపం గురించి తెలుసుకుంటూ ఉన్నారు. కొంత ఉగ్ర రూపం దాలిస్తే కనుక దశమహావిద్యలు అని చెప్తూ ఉంటారు. కొంత ఉగ్ర రూపం లేకపోతే ఉగ్ర స్వభావంతో ఉన్నటువంటి శక్తిని దశమహావిద్యలుగా చెప్తూ ఉంటారు.
రూపం.
అది పెద్ద వాస్ట్ సబ్జెక్ట్, చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి.
అవునవును.
అయితే భగళ అమ్మవారికి సంబంధించి ఒక ప్రత్యేకమైన రోజు రాబోతోంది. దాని గురించి మీ మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్తారు.
బగలాముఖి అమ్మవారు
బగళాముఖి.
మనకు వైశాఖ శుద్ధ అష్టమి రోజు అమ్మవారి యొక్క పుట్టినరోజుగా చెప్పడం జరుగుతున్నది.
ఆహా,
అంటే ప్రతినిత్యము కూడా ఈ యొక్క బగలాముఖి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో, అంటే ఈ యొక్క అమ్మవారులో మన స్పెషాలిటీ అంటే ఏమిటి అంటే శీఘ్రమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అమ్మవారుగా చెప్పబడుతూ ఉంటుంది. మనకు శాస్త్రమే చెప్తూ ఉన్నది. అంటే స్తంభన అమ్మవారు అంటే మనకు రాబోయే అటువంటి కష్టాలు కావచ్చును, లేదా మనకు ఉన్నటువంటి ఆపదల నుండి కానీ అత్యంత శీఘ్రంగా మనల్ని కాపాడేటువంటి అమ్మవారు బగలాముఖి అమ్మవారుగా మనకు శాస్త్రం చెప్పబడుతున్నది. అందులో భాగంగా రేపు 28వ తారీఖున రోజు ఈ యొక్క వైశాఖ మాసంలో గల మనకు అష్టమి రోజు 28వ తారీఖు అవుతున్నది. ఆ రోజు అమ్మవారి యొక్క జయంతిగా చెప్పడం జరుగుతున్నది. అయితే శ్రీ నిత్యే బగలాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః అంటే ప్రతిరోజు కూడా ఎవరైతే ఈ యొక్క అమ్మవారును సేవిస్తారో, అంటే పూజ చేసుకుంటారో వారికి మంచి ఫలితం ఉంటుందని అర్థం.
రైట్ అండి. అయితే దశమహావిద్యలు ఇందాకే మనం అనుకున్నట్టుగా రౌద్రం, కొంచెం రౌద్రం స్వభావం ఉన్నటువంటి శక్తి స్వరూపం కాబట్టి జనరల్గా శ్రీ విద్యలోకే వెళ్ళమంటారు.
సో
ఎందుకంటే సాత్విక రూపాలనే కొలుచుకోండి, కానీ దశమహావిద్యలు లాంటి కొంచెం రౌద్రం వైపుకు వెళ్ళకండి. ఎందుకంటే ఆరాధన చేసినంతసేపు బాగానే ఉంటుంది, చెయ్యకపోతే కూడా తీవ్ర రూపంలో రిజల్ట్స్ ఉంటాయి అనేది వింటూ ఉంటాం.
అవును.
వీటిలో వాస్తవాలే.
అంటే విషయం ఏమిటి అంటే అమ్మ, ఇప్పుడు వాస్తవానికి కూడా ఈ యొక్క మీరు చెప్పింది పాయింట్ చెప్పుదాం మళ్ళీ. ఈ యొక్క సృష్టిలో ఆపద వచ్చినప్పుడల్లా కూడా అమ్మవారు అత్యంత రూపాలుగా ఉద్భవించి ఆ వచ్చినటువంటి ఆపదలను నుండి మనల్ని విముక్తి చేసినటువంటి విధంగా 10 అవతారాలు, అందులో భాగంగా బగలాముఖి అవతారము. అయితే వీటిని ప్రతినిత్యము అనేటువంటిది అంటే ఒక ఎంతో శుచి శుభ్రతతో కొంతమందికి మాత్రమే ఉపదేశం ఉంటుంది బగలాముఖి అమ్మవారికి సంబంధించింది, అందరికీ ఉండదు. అట్టి బగలాముఖి ఉపదేశం ఉన్నటువంటి వారు ఖచ్చితంగా కూడా వాక్శుద్ధి ఉంటుంది. వారి వద్ద ఏదైనా తెలుసుకున్నప్పటికీ కూడా, అంటే ఏదైనా వారు ఏమైనా చెప్పినా కూడా అత్యంత ఒక పవర్ అనేటువంటి జనరేట్ అవుతుంది. ఈ యొక్క అమ్మవారు ఉన్నటువంటి ప్లేస్ కావచ్చును, లేదా ఈ యొక్క అమ్మవారు యొక్క ఉపాసన చేస్తున్నటువంటి వారికైనా కూడా. అయితే ప్రతి నిత్యము కూడా మనం కొలుచుకోవచ్చా లేదా అనేటువంటి విధంగా చూసినట్టయితే మన ఇంట్లో శుచి శుభ్రతను బట్టి ఖచ్చితంగా కూడా కొలుచుకోవచ్చును. ఒకసారి లేదా రెండుసార్లు చదువుకుంటే ఎలాంటి ఇబ్బందులు కలగవు. సాధన వేరు, అంటే ఒక ఉపదేశం తీసుకొని ఈ యొక్క మంత్ర సాధన చేసేటువంటి పద్ధతి వేరు. ప్రతినిత్యము కూడా శ్లోకాల రూపకంగా ఖచ్చితంగా కూడా ఈ యొక్క మంత్రాలు ఉంటవి. 100% చదువుకోవచ్చు, మంచి ఫలితం ఉంటుంది. విన్నారా?
అయితే సాత్వికమైన రూపాన్నే ఎక్కువగా చెప్తూ ఉంటారు. శ్రీ విద్య ఇంకా మనకు తెలిసిందే.
అవును, శ్రీ విద్యా ఉపాసన.
శ్రీ విద్య వైపే ఉండండి అని అంటూ ఉంటారు. కొంత భయానికి లోనవుతుంటారు, అమ్మో చేయొచ్చో చేయకూడదు, మనకి ఆనమాయితీ లేదు, అంటే మన పూర్వీకులు ఎవరు చేసిన సందర్భాలు లేవు, మరి ఇప్పుడేమో శీఘ్రంగా జరుగుతుంది అంటే ఒక రకంగా మనసు అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది కదా అమ్మని పట్టుకుంటే అన్న భావన వస్తుంది, ఎవరికైనా సహజమే.
అవును, అవును.
మరి అమ్మవారిని కొలిచే విషయంలో శుచి శుభ్రత అని చెప్పారు, ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
చాలా అంటే శుచి శుభ్రత ఒకటే కాదు, ఏది కూడా ఆశించకుండా, అంటే ఇది కావాలి అనేటువంటి ఒక స్వార్థం అనేటువంటిది లేకుండా నిస్వార్థంగా చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా కూడా అమ్మవారు మన మనసు అయితే తప్పకుండా తనకు తెలుసు. కనుక మన మనసులో ఏదైతే ఇప్పుడు హౌస్ కావచ్చును, లేదా ఒక ఆరోగ్యం కావచ్చును, లేదా ఉద్యోగం కావచ్చును, ఇలా ఏదైనా కావచ్చును, సమస్య గురించి మనం పదే పదే మన మనసులో అనుకుంటూ మనం జపం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ జపం చేసేటువంటి సందర్భంలో అబ్బా పలానా వాడు చూడు, వాడు బాగా ఎదుగుతూ ఉన్నాడు, డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, వాడు నాశనం కావాలి అనేటువంటి విధమైనటువంటి ఆలోచనలు కానీ, ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు కనుక మీరు మనసులో జనరేట్ చేసుకుంటూ జపం చేస్తే కనుక 100% వేరే రిజల్ట్ ఉంటుంది.
అయ్యో, తిప్పి కొడుతుందా?
కనుక మనం సర్వేజన సుఖినోభవంతు అంతే.
అవును.
ఇక్కడ మనం గొప్పవాళ్ళము అని కాదు, ఎదుటి వాళ్ళు నాశనం కావాలనేది కాదు, అందరూ మంచిగా ఉండాలి అంతే. అయితే సర్వేజన సుఖినో భవంతు అనేటువంటి విధానంతో మీరు ముందుకు వెళ్ళండి. లోక సమస్త సుఖినో భవంతు అంటే సరిపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క మనం ఒక్కరమే లేము, ప్రకృతి, నేచర్, మన కింద సంబంధించినటువంటి జీవులు, జీవరాశులు ఎన్నో ఉన్నవి. కనుక ప్యూర్ హార్ట్తో ఉండండి. రేపు వచ్చేటువంటి 28వ తారీఖు నాడు చక్కగా కూడా ఈ యొక్క బగళాముఖి అమ్మవారికి సంబంధించి దాని పసుపు ముద్దను చేసుకోండి. పసుపు ముద్ద అనేటువంటిది ఎందుకు అంటే కృతాయుగంలోనట మనకు శాస్త్రంలో చెప్పబడింది. భయంకరమైనటువంటి తుఫాను కావచ్చును, కొన్ని కొన్ని ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భంలో మనకు త్రిమూర్తులు ముగ్గురు కూడా కలిసి ఆ యొక్క అమ్మవారిని వేడుకోగా అప్పుడు ఈ యొక్క అమ్మవారు పసుపు కొలనులో నుండి అమ్మవారు ఉద్భవించింది. అది మనకు వైశాఖ శుద్ధ అష్టమి కనుక అమ్మవారికి పసుపు అంటే ఎంతో ప్రీతి కనుక పసుపు ముద్దను ఒకటి చక్కగా కూడా అమ్మవారి రూపకంగా చేసుకొని పసుపుతోటే అర్చన చేయండి.
ఓ ఓ ఓకే.
కుంకుమార్చన అంటే మనం మామూలుగా కుంకుమతో చేస్తాం కదా, కానీ ఆ రోజు నాడు అమ్మవారి యొక్క బగలాముఖి అమ్మవారు నామాలు అంటే మనకు గూగుల్లో వచ్చేస్తవి 100% కూడా. మనం ఇప్పుడు మొదటివి 1 2 కూడా చదువుదాము, చివరివి కూడా 2 చదివి వినిపిద్దాం వీరికి. ఆ యొక్క పసుపు ముద్ద మీద పసుపుతోని, కుంకుమతోని కాకుండా పసుపుతోని కుంకుమార్చన చేసుకుంటూ ఉండండి. అమ్మవారి యొక్క నామాలు చదువుకుంటూ పసుపు అర్చన చేసుకొని పసుపు రంగు పుష్పాలు ఖచ్చితంగా కూడా చామంతి పూలు కావచ్చును, ఏవైనా కూడా ఉంటవి.
అదే పసుపార్చన చేసుకోవాలి. పసుపార్చన.
ఆ యొక్క పుష్పాలు పెట్టి అమ్మవారికి సిరా ప్రసాదము లేదా అయితే అమ్మవారి
సిరా అంటే ఏంటండి? రవకేసరి.
రవకేసరిని కాస్త నివేదన చేసి ఒక కేజీ కేజీ బావు చక్కగా కూడా అందరికీ కూడా పంచిపెట్టండి.
పంచ.
ముత్తైదులు కాస్త ఏజ్డ్ ఉన్నటువంటి వారికి చక్కగా కూడా పిలిచి తాంబూలాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. చక్కటి ఫలితం అతి శీఘ్రమైనటువంటి సమయంలో మీ యొక్క